నమస్తే K twenty four news. M R P S వ్యవస్థాపకుడు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత వచ్చే వరకు ఉద్యోగ ఫలితాలను నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన దీక్షలు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో మండల MRPS అధ్యక్షుడు వడ్లూరి పరశురాములు ఆధ్వర్యంలో అంబేద్కర్ సర్కిల్ వద్ద రెండో రోజు నిరసన దీక్షలు నిర్వహించారు. బీసీ గౌడ సంఘం ఉపాధ్యక్షుడు బుర్ర శ్రీనివాస్ గౌడ్ పాల్గొని సీఎం రేవంత్ రెడ్డి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం చర్యలు తీసుకొని మాదిగలకు న్యాయం జరిగేలా వర్గీకరణ చట్టం చేయాలని డిమాండ్ చేశారు.
మందకృష్ణ మాదిగ గారు జాతీయ అధ్యక్షులు ఇచ్చిన పిలుపు మేరకు మరి బెజ్జంకి మండలంలో MRPS ఆధ్వర్యంలో మరి రెండవ రోజు నిరసన దీక్ష కార్యక్రమం చేస్తూ ఉన్నారు. దానికి సంఘీభావంగా నేను గౌడ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షునిగా మరి వారికి సంఘీభావం తెలుపుతా ఉన్నాం. ఎందుకంటే మరి న్యాయపరంగా ఏదైతే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం ఇచ్చిన దాని మీద మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సాక్షాత్తు అసెంబ్లీలో ఏదైతే వర్గీకరణకు వాళ్ళు అనుకూలమని ప్రకటించిన తర్వాత మళ్ళీ ఇయ్యాల ఏదో ఎవరికో ఎవరి కోసమో ఎవరికి మేలు చేయడం కోసం చేస్తున్నారో మాకు అర్థమవుతున్నది. కానీ వారు వారి ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండాలని చెప్పి మరి ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే దీక్షలు చేస్తున్నారో వాళ్ళ దీక్షకు ఇలా న్యాయం ఉంది. ఏమంటారు అంటే వాళ్ళు ఎస్సీ వర్గీకరణకు సంబంధించింది మేమెంతో మాకంత, మా మిగతా మాలలు సుధా మా సోదరులే, వాళ్ళకు మేము అన్యాయం చేయమని అంటలేం. కానీ మా వాటా ప్రకారంగా మాకు లెవెన్ పర్సెంట్ సంబంధించినటువంటి రిజర్వేషన్ ద్వారా మాకు ఉద్యోగాలు భర్తీ చేయాలని చెప్పి వాళ్ళ కోరిక, వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. వాళ్ళ కోరిక వాళ్ళ న్యాయమైంది కాబట్టి నేనేం అడుగుతున్నా అంటే ఈ ముఖ్యమంత్రి గారిని, అయ్యా మరి MRPS ఏదైతే మీరు వర్గీకరణకు అసెంబ్లీలో సాక్షాత్తుగా మీరు చెప్పిండ్రో దానికి కట్టుబడి ఉండండి, ఒకవేళ ఉండండి. ఎందుకంటే వీళ్ళ వీళ్ళ వాటా ప్రకారంగా మీరు ఇమ్మీడియట్గా ఆ ఉద్యోగాలను భర్తీని నిలిపివేయాలి. వీళ్ళకు ఇచ్చే లెక్క ప్రకారంగా లెవెన్ పర్సెంట్ ఏదైతే ఉందో ఆ ప్రకారంగా ఇచ్చే వరకు నిలిపివేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.